స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ధన్యవాద్, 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 ధన్యవాద్. కృపా, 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 నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఓ నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా. కర్తావే, కర్తావే, కర్తావే. ఎల్లో రోహే, ఎల్లో రోహే, ఎబినేజరే, ఎబినేజర్, ఎబినేజర్, యెహోవా షమా, యెహోవా షమా, ఎల్లోలా. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా నిషి, యెహోవా రాఫా. గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రల రవ శలరందరి కల రవే ఓ రక శలరందరి బలరత్తర ఓ రిబలర శలరందరి కలరవంద. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. కర్తావే, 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 కర్తావే. ధన్యవాద ప్రభు, ధన్యవాద ప్రభు, ధన్యవాద ప్రభు, ధన్యవాద ప్రభు, ధన్యవాద ప్రభు. Hallelujah, hallelujah. Lord, we thank you, we praise you, we anointing me, you bless me, oh, you talk with me, you once again you lead me, Lord, you guide me, Lord. Hallelujah, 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 hallelujah. Once upon a time, Lord, I am nothing. Oh, I am nothing, Lord. In my small child time, Lord, oh, I am died. Oh, but you are a take it me, you are a anointing me, you are a save me, Lord. Oh, that's a reason I will, oh, because of live in this world, Lord. Hallelujah. Oh, once upon a time, oh, Datla Vijay Prasad is died, Lord. But you are a save me, and you have to call me in my name, David Krupanand, Lord. Hallelujah. Lord, once again, oh, I will thank you, Lord. I will humble you. I will obeying you in your presence, Lord. Hallelujah. Oh, day by day, growth in my life, Lord. Day by day, you giving wonderful health, Lord. Hallelujah. Oh, you need to ask to me. Oh, I will give you. You say like that, Lord. I will asking you, Lord. Hallelujah. How many of you they have to not sufficient to, they have to health, Lord. Once again, you have to give the wonderful health in the name of Jesus. Hallelujah. Oh, hallelujah, hallelujah, hallelujah. Every month, every month, 16th day. Oh, this is the intersection prayer day. This is the prayer tower, Grace Prayer Tower, Lord. Grace of God Church Ministry Prayer Tower. Oh, prayer with many peoples, Lord. Oh, they have to asking their circumstances. They have to asking their struggles, Lord. They have to asking their problems, Lord. They have to asking their following their places, Lord. Hallelujah.
Where they following, where they fall, Lord. Oh, that is the you are not thinking, Lord. When you following, but they have to not standing before with you. You are a take it and stand in your presence, Lord. Hallelujah. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Father God, once again you help me, Lord. Oh, ధన్యవాద ప్రభు. ఓ జీసు కరో ధన్యవాద. ఓ my జీసు కరో ధన్యవాద లార్డ్. హల్లెలూయా. ఓ ధన్యవాద. సుసమో కరో, సుసుమా కరో. ఓ కర్తవే. Oh yes Lord, hallelujah. Yes Lord, hallelujah. Yesayya, Yesayya, కనికరించు డాడీ, కృప చూపువాడా. నేను ఈ స్థితిలో ఉన్నాను అంటే కేవలం నీ ఉచితమైన కృపే. నీ కృపయే రాకపోతే నేనేమైపోదును? నీ ప్రేమే నాకు లేకపోతే నేనేమైపోదును? నీ ప్రేమ కలిగి మేము జీవించాలయ్యా. కృతజ్ఞత కలిగి మేము జీవించాలి ప్రభువా. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా కాదయ్యా. ఓ ఆత్మవశులమై మేము ఉండాలి దేవ. ఆత్మలో తీవ్రత కలిగి మేము ఉండాలి. ఆత్మల పట్ల భారం మాకు దయచేయండి. నశించిపోతున్న వారి కొరకు సిగరెట్ తాగుతూ, ఓ మందు తాగుతూ, వ్యభిచారం చేస్తూ, నరహంతకులుగా ఓ మనుషులను చంపుతూ, దేవాదిగోనైనా కుటుంబాలను విడదీస్తూ, కుటుంబాల మీద లేనిపోని నిందలు వేస్తూ, అయ్యా ఎదుటి వారు దీవించబడుతుంటే అసూయతో ఏడుస్తూ, అయ్యా గోతని ప్రభువా ఎదుటి వారి క్షేమమును పాడు చేస్తూ జీవిస్తున్నటువంటి ఈ భయంకరమైన ఓ పాపపు లోకములో మేము జీవిస్తుండగా ఓ ఆత్మ మెలకును మాకు దయచేయండి. ఎంతోమంది యవన బిడ్డలు గంజాయి ద్వారా, ఓ డ్రగ్స్ ద్వారా వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. వారి తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగిలిస్తున్నారు. దయచేసి కనికరించండి నాయన. యవనస్తులను కాపాడండి ప్రభు. ఓ యవనస్తులు కాపాడండి అయ్యా. ఓ భయంకరంగా యవన బిడ్డలు, ఆడబిడ్డలు నాయన బ్రేకప్ అంటూ, ఓ ఎన్ని బ్రేకప్స్ అవుతున్నాయి అంటూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. కానీ వారి జీవితాన్ని నాయన వారు నాశనం చేసుకుంటున్నారనే సంగతి వారికి తెలియటం లేదయ్యా. Oh once again save me Lord. వారి పవిత్రతను, పరిశుద్ధతను, వారి శరీర అవయవాలు కాపాడుకుందరు కాక. నీ కాపుదల వారికి దయచేయండి నాయన. వారి తల్లిదండ్రుల యొక్క ఆశను, వారి యొక్క గోల్ ఏంటో వారు తెలుసుకుందరు కాక. ప్రార్థనాత్మతో నింపండి, మోకాళ్ళ అనుభవంతో నింపండి, విజ్ఞాపనతో నింపండి. ఓ దేవా నీ ఆశ్చర్య కార్యములు ఓ వారిలో ఉన్న తలాంతులను నాయన వారు గ్రహించుదురుగాక. ఎందుకు పనికిరా నా జీవితంలో పాట రాయగలిగిన కృపనిచ్చిన దేవుడువు, పాటల స్టూడియోలో పాడడానికి ఆధిక్యతనిచ్చిన దేవుడువు, దేవాదిగోనైనా ఈరోజునైనా ప్రపంచానికి నన్ను పరిచయం చేసిన దేవుడు ప్రభా. అనేక మంది యవనస్తులు సేవకులు కుమారులే భ్రష్టులు అయిపోతున్నారు. బైబిల్ గ్రంథంలో చెప్తున్నావు కదయ్యా, ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారే భ్రష్టులు అయిపోయారని. అలాగే నేను ఈరోజు చాలామంది సేవకులు, డైరెక్టర్ల కుమారులు, బిషపుల కుమారులు, పెద్ద పెద్ద సంఘ సేవకుల యొక్క కుమారులు లోకములో పాపములో జిగటగల దొంగ ఊబిలో నైనా సేవకుడు కుమారుడు తాగి పడిపోతే ఆ సేవకుడు ఏమని ప్రసంగం చేయగలడయ్యా? ఆ సేవకుడు కుమార్తె ఓ నైనా వారి శరీరాలు పాడు చేసుకుని ఓ అనేకుల చేత ప్రేమింపబడుతుంటే ఆ సేవకుడు ఏ విధంగా తలెత్తుకుని తిరగలడయ్యా? అయ్యా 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 సేవకుల కుటుంబాల మీద, ఓ సంఘాల మీద, విశ్వాసుల మీద అయ్యా గోతని ప్రభా ఓ సాతాను అధికారం పనిచేయచుండగా ఓ సేవకులు నేను విశ్వాసులు ఇంటి దగ్గర విందు అంటూ సేవకులు ఇంటి దగ్గర పడకంటూ సాతాను కూడా సంచారం చేయుచుండగా ఎవరిని మృంగుదునని తిరిగి అడుగుచుండగా ఓ నీ ప్రత్యేకమైన కాపుదల ఓ ఆ యవన బిడ్డలకును ఓ నీ క్రైస్తవ జనాంగానికి మీరు దయచేయమని నేను ప్రార్థిస్తాను. దేవా, జిగటగల దొంగ ఊబిలో కూరుకుపోయినటువంటి లోకపు నైనా గోతని లోక స్నేహితులను నైనా దైవికమైన స్నేహంలోనికి నడిపించండి. Divine wisdom you have to give them, Lord. Divine saving, oh once again you have to give them, Lord. Hallelujah, oh hallelujah, hallelujah. దేవా, అయ్యోనా నువ్వు నాయనా సరిచేసిన దేవుడా, ఓ బిలాముని సరిచేసిన దేవుడా, సౌలుని సరిచేసిన దేవుడా, దేవా ఇదిగో నాయనా ఈ రోజున నాయనా ఓ అబ్షాలోముగా చనిపోవడానికి వీల్లేదు, దీనాగా చనిపోవడానికి.